ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చెప్పబడిన వాక్యములో యోసేపు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవ దేవుడిచ్చినటువంటి దైవ దృష్టి చేత ఫరో యొక్క జీవితంలో కలిగినటువంటి ఎవరి కలవరం నేను చెప్పండి, ఫరో మనస్సులో ఏం కలిగి ఉన్నాడట? కలవరం కలిగి ఉన్నాడు. ఎలాంటి కలవరం అంటే, అతనికి ఒక కల వచ్చింది. వచ్చినటువంటి కలకు భావం చెప్పేటువంటి వాడు కనబడలా. ఎవరిని? శకునగాండ్రను తీసుకొచ్చాడట,
శకునగాండ్రులందరూ
విద్వాంసులందరినీ తీసుకొచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారికి రాజు అయినటువంటి ఫరోకు కలిగిన కలను చెబితే వారు ఏమాత్రం కూడా వారికి జవాబు చెప్పలేకపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనసులో ఉన్న కలవరము తొలగిపోలా. రాజుకేమొచ్చిందంట? కోపం వచ్చేసింది. తన దాసుల మీద కోపం వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పుడు ఒక వ్యక్తి అంట ఉన్నాడు, అయ్యా నీకు కలిగినటువంటి కలకు భావము చెప్పగలిగినటువంటి ఒక హెబ్రీయుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే చెప్పబడిందో వెంటనే ఆ హెబ్రీయుడిని తీసుకొని రమ్మన్నప్పుడు అతడు ఎక్కడున్నాడు? చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉన్న యోసేపునకు ఎవరు తోడుగా ఉన్నారు? దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడు. తోడై ఉండడం మాత్రమే కాదు, దేవుడు యోసేపుతో కలల రీతిగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకంటే మన దేవుడు మాట్లాడేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. మన దేవుడు మాట్లాడే దేవుడు గనక యోసేపుతో దేవుడు మాట్లాడాడు. ఎలాగో మాట్లాడాడంటే కలల రీతిగా దేవుడు మాట్లాడాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపును అందరూ చిన్న చూపు చూశారు. కలలు కనేవాడు వస్తున్నాడని అపహాసము చేశారు, హేళన చేశారు, అవమానపరిచినప్పటికీ కూడా నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోసేపు జీవము కలిగిన దేవుని వైపు మాత్రమే చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోసేపు చేయనటువంటి నేరానికి ప్రియులారా నిందలు మోపి చెరసాలలో వేయబడినటువంటి వాడుగా ఉన్నప్పుడు చెరసాలలో ఉన్నటువంటి యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. కనుకనే దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా ఇచ్చిన కలల భావాన్ని చెప్పగలిగిన, కలలకు అర్థము చెప్పగలిగినటువంటి వరాన్ని దేవుడు యోసేపుకి ఇచ్చాడు. కనుకనే చెరసాలలో ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులకు వచ్చినటువంటి కలలకు భావాన్ని చెప్పినప్పుడు ఒకడు విడిపించబడ్డాడు, ఒకడు మాత్రము సంహరించబడినట్లుగా చూస్తాం. విడిపించబడినటువంటి ఆ వ్యక్తి ఇప్పుడు చెబుతున్నాడు ఫరోతో, రాజా నీకు కలిగిన కలకు భావం చెప్పగలిగినటువంటి హెబ్రీయుడు ఒక అతడు ఉన్నాడు, అతడు మన చెరసాలలో ఉన్నాడు.
కలను అక్కడ రాజ సంరక్షక సేనాధిపతి
రాజ సంరక్షక సేనాధిపతి దాసుడై ఉండిన ఒక హెబ్రీ పరచువాడు మాతో కూడా ఉండెను.
దాసుడై ఉండిన ఒక హెబ్రీ పడుచువాడు మాతో కూడా నుండెను. అతనితో మా కలలను మేము వివరించి చెప్పినప్పుడు వివరించి చెప్పినప్పుడు అతడు వాటి భావములను మాకు తెలిపెను.
అతనితో మా కలలను మేము వివరించి చెప్పినప్పుడు అతడు వాని భావములను మాకు తెలిపెను.
ఒక్కొక్కరికి కల చొప్పున దాని దాని భావములు తెలిపెను.
ఒక్కొక్కరికి కల చొప్పున దాని దాని భావములను చెప్పెను.
అతడు మాకు ఏ ఏ భావములు తెలిపెనో
ఆ ఏ ఏ భావాలు చెప్పాడో ఆ భావముల చొప్పున మాకు జరిగిన.
ఆ ఏ భావముల చొప్పున జరిగెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అవును, ఏ ఏ భావం అయితే చెప్పాడో ఆ రీతిగానే మాకు జరిగినాయి అయ్యా.
ఆ ఏ భావము
దేవునికి స్తోత్రం చెప్పండి. కనుక ఆ హెబ్రీయుడు మన చెరసాలలో ఉన్నాడని చెప్పగా రాజైనటువంటి ఫరో అంటున్నాడు, యోసేపును పిలవనంపించి కాబట్టి చెరసాలలో నుండి త్వరగా రప్పించిరి, క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను.
ఫరో యోసేపును పిలువనంపెను. కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. ఫరో యోసేపుతో, నేను ఒక కల కంటిని, దాని భావమును తెలుపగలవారెవరునూ లేరు.
ఫరో యోసేపుతో, నేనొక కల కంటిని, దాని భావమును తెలపగలిగినటువంటి వారు ఎవరు లేరు.
నీవు కలను విన్న ఎడల
శకునగాండ్రను పిలిపించాను, విద్వాంసులను పిలిపించాను, వారి వల్ల కాలేదు, వారు భావాన్ని చెప్పలేకపోయారు అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో కూడా చాలా మంది శకునాల దగ్గరకు పరుగులెడుతున్నటువంటి వారుగా కనబడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియరా, శకునము చెప్పేటువంటి వాడికి వాడి శకునం వాడికి తెలిస్తే వాడు ఎందుకు శకునం చెబుతాడు చెప్పండి? అవునా కదా? వాడి జాతకం వాడికి తెలీదు. వాడి జాతకం తెలిస్తే వాడు యాభై రూపాయలకు వంద రూపాయలకు జాతకం చెప్పవలసినటువంటి కర్మ ఏంటి? అర్థమైందా? వాడు పొట్టకొట్టు కోసం వాడు శకునాలు చెబుతాడు. వాడు వాడి కుటుంబ పోషణ కోసం వాడు ఎన్నుకున్నటువంటి వృత్తి అది. అది దేని ద్వారా చెప్పబడుతుందంటే, నూతన నిబంధన కాలంలోకి వచ్చేటప్పటికి ప్రియమైన దేవుని బిడ్డల, పుతోను అనేటువంటి దయ్యము పట్టినటువంటి ఒక స్త్రీ ఏం చెబుతుందంట? సోదె చెబుతుంది. ఏం చెబుతుంది? సోదె చెబుతుంది. సోది చెప్పేది ఎవరు అంటే చెప్పాలి, దయ్యమే, దురాత్మ. ఒక యవనస్తురాల్లో ఉంది.
మేము ప్రార్థనా స్థలమునకు
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా, అపోస్తల కార్యముల గ్రంథం పదహారు అధ్యాయము పదహారు వచనం,
వెళ్ళుచుండగా పుతోను అను పదహారు వచనం. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై శోధి చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచుండెను.
పుతోను అను దయ్యము పట్టినదై సోది చెప్పుట చేత తన యజమానురాలకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్న
చూడండి ప్రియరా, దానికి కొంతమంది యజమానులు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పుతోను పట్టినటువంటి దయ్యం పట్టినటువంటి స్త్రీతో సోది చెప్పించి యజమానులు ఏం చేస్తారంట? లాభము సంపాదిస్తూ ఉన్నారు, ధనము సంపాదించుకుంటున్నారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రాంతానికి పౌలు శీలలు ఇద్దరు వచ్చారు. వచ్చి వారు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఎవరు మాట్లాడు? చదవన మాట చదువు.
ఆమె పౌలును మమ్మను వెంబడించి ఈ మనుష్యులు సర్వోన్నతుడైన
పౌలును మమ్మను వెంబడించి ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గమును ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పిన.
దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను.
దేవుని స్తోత్రం చెప్పండి. పౌలు శీలము గురించి చెబుతున్నటువంటి సాక్ష్యం ఇది. మీరు ఎవరు అంటే సర్వోన్నతుడైన దేవుని దాసులు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరు చెబుతున్నారు? దయ్యం చెబుతుందండి. దేవుని గురించి సాక్ష్యం చెబుతుంది దయ్యం. ఇక్కడ దేవుడు ఎలాంటి వాడంటే సర్వోన్నతుడు. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయ్యం చెబుతుంది, వీ ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు.
ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు,
సర్వోన్నతుడు అంటే చెప్పండి, దానికి అర్థం చెప్పండి. సర్వములో ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తం అన్నిటికంటే ఎవరి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వారు ఈ భూమి మీద ఎవరున్నారో వారందరికంటే ఉన్నతమైనటువంటి వారు. దేవునికి స్తోత్రం చెప్పాలి. యెషయా గ్రంథంలో కూడా రాయబడింది దేవుని గురించి. దేవాది దేవుడు. చూడండి ఒకసారి ఆ మాట, యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం దేవుని గురించి రాయబడింది.
మహాగణుడు, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయినటువంటి వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, ఆయనను వినయము గల వారి ప్రాణములు జీవింపజేయడానికి, నలిగినటువంటి వారి ప్రాణములు జీవింపజేయడానికి, వినయము గల వారి యొద్దను దీన మనస్సు కలిగినటువంటి వారి యొద్ద నేను నివాసము చేయుచున్నాను.
నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణం నలిగిన వారి ప్రాణం వినయము గల వారి దీన మనసు గల నివసించుచున్నాను.
దేవునికి స్తోత్రం చెప్పండి. మన దేవుడు ఎలాంటి వాడంటే, ఒక సహోదరి పాట రాసింది, దేవుడు అనేవారు దేవుడు కాదు, దేవుడు అనేటువంటి వాడు జీవము కలిగినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలాంటి దేవుడు అంట? దేవుడు అనేటువంటి వాడు జీవము కలిగినటువంటి దేవుడు. కానీ మనుషులు జీవము లేనటువంటి వాటికి సాగిపడుతున్నారు. అర్థం చేసుకోవాలి బాగా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన దేవుడు జీవం కలిగిన దేవుడు. ఆ దేవుని గురించి రాయబడింది, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. దేవునికి స్తోత్రం. దయ్యం చెబుతుందండి, సర్వోన్నతుడైన దేవుని దాసులు వీరు నీకు రక్షణ మార్గాన్ని ప్రచురించువారై ఉన్నారు అని.
రక్షణ మార్గము ప్రచురించువారై కేకలు వేసి చెప్పారు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డ, రక్షణ మార్గాన్ని ప్రచురము చేయువారు. కాబట్టి గమనించండి, ఇంకా రక్షణ పొందకుండా, మారు మనసు పొందకుండా, బాప్తిస్మము పొందకున్నటువంటి వారులారా, దయ్యం చెబుతుంది, వీరు మీకు రక్షణ మార్గమును ప్రచురము చేసేటువంటి వారు. దేవుని బిడ్డలమైనటువంటి మనం చెప్పలేకపోతున్నాం ఈ కడవరి దినాల్లో. కాబట్టి గమనించినట్లయితే దేవుని వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మన దేవుడు మాట్లాడేటువంటి దేవుడు. యోసేపుకు తోడుగా ఉండి చెరసాలలో ఉన్న యోసేపును దేవుడు విడిపించి యోసేపులో ఉండి, యోసేపు అంటాడు అక్కడ,
యోసేపు నా వల్ల కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం
నా వల్ల కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరము ఇచ్చునని.
ఇచ్చినని ఫరోతో చెప్పాను.
దేవుని స్తోత్రం చెప్పండి. నా వల్ల కాదు ఇది, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చును.
క్షేమకరమైన
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అవును ప్రియులారా, కల చెప్పాడు ఫరో. చదివేంత సమయం కాదు కానీ ఫరో అంట ఏటి దగ్గర నిలిచి ఉన్నప్పుడు ఏట్లో నుంచి బలిసినటువంటి ఏడు ఆవులు బయటకు వచ్చినాయి అంట. అవేం చేసినాయి అంటే మేత మేస్తున్నాయి, జమ్మును మేస్తూ ఉన్నాయి. తరువాత ఏడు బక్క చిక్కిపోయినటువంటి ఆవులు పైకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బక్క చిక్కిపోయినటువంటి ఆవులంట బలిసినటువంటి ఆవులు తినివేస్తున్నాయి అని చెప్పాడు. దానికి భావం ఏంటి చెప్పండి? మనమైతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనమైతే అపార్థం చేసుకోవచ్చు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మపూర్ణుడై ఉన్నటువంటి యోసేపు చెప్పిన భావం ఏంటంటే ఏడు సంవత్సరాలు సమృద్ధైన పంటలు పండుతాయి. దేవుని స్తోత్రం చెప్పండి. ఏడు సంవత్సరాలు పంటలు పండిన తరువాత మరుసటి ఏడు సంవత్సరాలు పంటలు పండవు, కరువు. కాబట్టి పండిన పంటను నిలవ వేసుకుంటే కరువు కాలం అంతా కూడా పోషించబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. అందుకనే దేవుని వాక్యము సెలవిస్తుంది, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధిని పొందుతావు. దేవునికి స్తోత్రం చెప్పాలి. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నీవు అభివృద్ధి పొందాలంటే నీ గుడారములో ఉన్నటువంటి దుర్మార్గమును దూరంగా నీవు తొలగించేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏ దుర్మార్గం నీ ఇంట్లో ఉందో, ఏ దుర్మార్గం నీ ఒంట్లో ఉన్నదో ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. నన్ను నేను పరిశీలన చేసుకోవాలి. అందుకనే భక్తుడైనటువంటి పేతురు అంటాడు, ప్రభు దయాళుని రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలినటువంటి వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదిగి నిమిత్తము ఆ పాలను ఆపేక్షించాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన దేవుడు దయ కలిగినటువంటి దేవుడు, మన దేవుడు జాలి కలిగినటువంటి దేవుడు, మన దేవుడు కృప కలిగినటువంటి దేవుడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా అన్నాడు, ప్రభువు దయాళుని రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, కపటమును, వేషధారణను, అసూయను, దూషణ మాటలను మానేరా. కోడి మీద, కుక్క మీద, పిల్లి మీద, యావడి రకరకములైనటువంటి దూషణ మాటలను మానాలి. క్రొత్తగా జన్మించిన శిశువును పోలినటువంటి వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అప్పుడు నీవు అభివృద్ధిని పొందుతావు, అప్పుడు నీవు దీవించబడతావు, నీ ఇల్లు దీవించబడుతుంది, నీ యొక్క హృదయం అనేటువంటి ఇంటిలో శాంతి, సమాధానం, నెమ్మది ఉంటుంది. పిల్ల అట్టి కృప దేవుడు తన బిడలమైన మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకోండి.